నమస్తే అండి. మొదటి నుంచి అనుకున్నటువంటి విషయమే, చంద్రబాబు గారు అధికారంలోనికి వచ్చారు, పెన్షన్కి సంబంధించినటువంటి కోత పడేటటువంటి అవకాశం ఉంటుంది అని. ఎందుచేతనంటే యాజ్ పర్ నార్మ్స్ ప్రకారము మనకు ఎనభై ఐదు లక్షల కుటుంబాలు, అంటే కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారము ఎనభై ఐదు లక్షల కుటుంబాలు, అదే రాష్ట్ర ప్రభుత్వం అయితే కోటి నలభై ఐదు లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నారు. అయితే ఆ అరవై లక్షల మంది వేరియేషన్, ఆ డిఫరెన్స్ అయితే రేషన్ అయినా ఆగొచ్చు, లేదంటే పెన్షన్ అయినా ఆగొచ్చు. ఎందుచేతనంటే కేంద్ర ప్రభుత్వ నార్మ్స్ ప్రకారము అనర్హులు అని. అయితే దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో సొంత పార్టీ వాళ్ళకుంటే అయితే గీతే మాత్రం ఉండొచ్చేమో కానీ మిగతా వాళ్ళకి ఆపొచ్చు అన్నటువంటి విషయం. అలాగే ఈ మధ్యనే చెప్పుకొచ్చారు, హెడ్డింగ్ ఏమో అర్హులకు పింఛన్లు అని వస్తుంది, కానీ అనర్హత వేటుతో కొంతమందికి తీసేయబోతున్నారు కొంతమందిని. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో తొలగిస్తే తప్పుపట్టినటువంటి వాళ్ళు ఇప్పుడైతే వాళ్ళే అనర్హత అనర్హులని చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. అవసరమైతే కేసులు పెడతారు, లేదంటే ఇంకేమైనా జరగవచ్చు. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే జరుగుతుంది. ప్రభుత్వం తాజాగా విభిన్నమైనటువంటి విభిన్న ప్రతిభావంతుల విషయంలో ప్రభుత్వము మానవీయ కోణంలో వ్యవహరిస్తోందన్నటువంటి చంద్రబాబు దివ్యాంగులకు అధికారంలోనికి చే వచ్చిన తొలి నెలల్లోనే పింఛను మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచామని గుర్తు చేశారు. అలాగే దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతూ మంచానికే పరిమితమైనటువంటి వారికి పదిహేను వేలు పెన్షన్ ఇస్తున్నామన్నారు. అర్హులైనటువంటి వారికి ప్రతి ఒక్కరికి పింఛను అందకుండా ఉండటానికి వీల్లేదని ఆయన ప్రస్తావించారు. గతంలో తప్పుడు సర్టిఫికేట్స్తో గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో దివ్యాంగుల కోటాలో పెన్షన్లు పొందిన ఘటనలు ఉన్నాయని అధికారులు వివరించారు. దాని వలన అనర్హత అనర్హులు ఎవరైనా తప్పుడు సర్టిఫికేట్స్తో పింఛన్లు పొందినటువంటి వారు స్వచ్ఛందంగా వదులుకోవాలని ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. దీంతో గ్రామ సభలు పెట్టి అర్హులను పింఛన్లు ఆ అర్హులకు మాత్రం పింఛన్లు ఇవ్వడంతో పాటు అనర్హులను తొలగించడం కోసం కార్యాచరణ సిద్ధం చేయ చేయాలని ఆదేశించారు ముఖ్యమంత్రి గారు. ఇది అత్యంత ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. తద్వారా తొలగింపు ప్రక్రియ జరగబోతుందని చెప్పొచ్చు. నమస్తే.